Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నూతన MSME పాలసీని ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి. వైఎస్ఆర్సీపీకి వరుస షాకులు. టీడీపీలో చేరిన పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ. తెలుగు రాష్ట్రాలకు ట్రైనీ ఐపీఎస్ల కేటాయింపు. రాహుల్ గాంధీ హత్యకు కుట్ర జరుగుతోంది. అజయ్ మాకెన్ వివాదాస్పద వ్యాఖ్యలు. చంద్రబాబును మరోసారి టార్గెట్ చేసిన అంబటి, అక్రమంగా ఉన్న మీ ఇంటికి తాళం వేయండని వ్యాఖ్య. తెలంగాణకు రెయిన్ అలర్ట్, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు నూతన పాలసీని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. దీనిని తయారు చేసే క్రమంలో రాష్ట్ర జీడిపి, ఉపాధి కల్పన, ఎగుమతులు, కొత్త ఆవిష్కరణలు వంటి అంశాల్లో MSME ప్రదర్శనను విశ్లేషించి రూపొందించినట్లు అధికారులు తెలిపారు. ఎంఎస్ఎంఈలో తెలంగాణ ఎగువ, దిగువ స్థానాల్లో కాకుండా మధ్యలో ఉందన్నారు. కాగా కొత్త పాలసీ విధానంపై అంతా నమ్మకంగా ఉన్నట్లు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ టీడీపీలో చేరారు. మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఆమె పార్టీలో చేరారు. పద్మశ్రీతో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అభివృద్ధిని ఆకాంక్షించి పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ భారీ షాక్ తగిలింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. అనంతరం ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు నేతృత్వంలో విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఈ పార్టీలో చేరారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో వీరందరికీ పసుపు కండువాలు కప్పి నారా లోకేష్ పార్టీలోకి ఆహ్వానించారు. తెలుగు రాష్ట్రాలకు యువ ట్రైనీ ఐపీఎస్లను కేటాయిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం దానికి సంబంధించిన జాబితాని మనం ఒకసారి చూద్దాం. హర్యానాకు చెందిన దీక్ష, ఏపీకి చెందిన బొడ్డు హేమంత్, అలాగే ఏపీకి చెందిన మనీషా వంగలరెడ్డి, తమిళనాడుకు చెందిన సుష్మిత, అలాగే తెలంగాణకు కేటాయించిన జాబితా ఒకసారి చూద్దాం. జమ్మూ కాశ్మీర్కు చెందిన మనన్ భట్, అలాగే తెలంగాణకు చెందిన రుత్విక్ సాయి కొట్టే, తెలంగాణకు చెందిన సాయి కిరణ్, అలాగే ఉత్తరప్రదేశ్కు చెందిన యాదవ్ వసుంధర. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హత్యకు కుట్ర జరుగుతోందని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. ఈ మేరకు పలువురు బీజేపీ నేతలపై బుధవారం ఢిల్లీలోని తుగ్లక్ రోడ్డు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అజయ్ మాకెన్ ఫిర్యాదును కేంద్ర ఎన్నికల సంఘానికి పంపారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ నేతలు బీజేపీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున తరలిరావడంతో బీజేపీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. దీనితో తీవ్ర ఉద్రిక్తతల మధ్య కాంగ్రెస్ నేతలు బీజేపీ కార్యాలయం ఎదుట బైఠాయించి బీజేపీ నేతలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తక్షణమే రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మరోసారి టార్గెట్ చేశారు. ఈరోజు ఆయన ఎక్స్ వేదికగా స్పందిస్తూ, ఈ ప్రజాస్వామ్యంలో ఎవరి నోటికి తాళాలు వేస్తారు? అక్రమంగా ఉన్న మీ ఇంటికి ముందు తాళం వేయండి, అప్పటిదాకా మీ నోటికి తాళం వేసుకోండి చంద్రబాబు అని ట్వీట్ చేశారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కూడా ఇటీవల ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. కృష్ణానది కరకట్టపై అక్రమంగా నిర్మించిన నివాసంలో చంద్రబాబు ఉంటున్నారని ఆయన విమర్శించారు. ఈ అక్రమ కట్టడాన్ని వెంటనే కూల్చేయాలని ఆయన డిమాండ్ చేశారు. వారం రోజులుగా పొడి వాతావరణం ఉన్న రాష్ట్రంలో మళ్లీ వర్షాలు కురవనున్నాయి. ఈ నెల 21, 22 తేదీల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.